సార్ అందరికీ నమస్కారం. మేము గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సపోర్ట్తో ఇటువంటి దివ్యాంగులకు అందరికీ కూడాను మనం సహాయం చేయడానికి ఒక గుర్తింపు శిబిరాలు నిర్వహిస్తున్నాము. ఇది ఎడిప్ అనే స్కీము మరియు వయోవృద్ధులకు వచ్చి రాష్ట్రీయ శ్రమ వికాస్ యోజన అనే స్కీమ్స్ కింద జరుగుతున్నాయి. ఈ కార్యక్రమం ఈరోజు మదనపల్లిలో వెలుగు సంస్థ తర్వాత దివ్యాంగుల సంఘాల ప్రతినిధులు వీళ్ళతో సహకారంతో చేస్తున్నాము. మంచి స్పందన ఉందండి. ఇక్కడ ఇచ్చే ప్రతి వస్తువు పూర్తిగా ఉచితమే. అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళు గుర్తింపు తీసుకుని కావాల్సిన పరికరాలు రాసుకుంటున్నారు. వీళ్ళందరూ కూడా నెల రోజుల్లో కాన్పూర్ నుంచి సప్లై అవుతాయి. ఇక్కడే ఒక డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్ పెట్టి వీళ్ళందరూ కూడా ఇస్తాము. వీటన్నింటినీ వీళ్ళు జాగ్రత్తగా వాడుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి సహకరించిన సంఘ నాయకులకు కానీ, దాడి శ్రీనివాసులు గారు, ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా బాగా శివకుమార్ వీళ్ళందరూ సహకరించారు. వాళ్ళందరూ కూడా మా thanks చెప్తున్నాం. ఇంకా చాలామంది లబ్ధి వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాం.
మదనపల్లి నియోజకవర్గంలో అలింకా సంస్థ వాళ్ళ ఆధ్వర్యంలో దివ్యాంగులకు, నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క దివ్యాంగులకు వారికి కావలసిన పరికరాలు, బ్యాటరీ సైకిల్ అయితేనేమి, వీల్ చైర్ అయితేనేమి, చెవిటి మిషన్లు అయితేనేమి, సంకకర్రలు అయితేనేమి, ప్రతి ఒక్క దానికి వారి సంస్థానంలో ఇదవుతుంది. కాబట్టి మదనపల్లి నియోజకవర్గంలో ఈరోజు బాగా అందరూ వస్తున్నారు. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.